ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేవి చాలా వరకు పడటం లేదు. సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే వైఎస్ఆర్ చేయూత డబ్బులు పడతాయా పడవా, ఇదే ప్రశ్ననైతే మనకి అడగడం జరుగుతుంది. సో చాలామందికి అయితే డబ్బులు పడలేదు, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎన్నికల కమిషన్ వారు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి ఎన్నికల కోడ్ పడక ముందుకు దాకా విడుదల చేసేందుకు అవకాశం కల్పించి ఉన్నారు. కాబట్టి మనకి మార్చి ఏడో తేదీన పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా తక్కువ మంది ఖాతాల్లో డబ్బులు అయితే పడ్డాయి. సో మరి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మనకి ప్రతిపక్ష పార్టీ నేతలు కూడా దీనికి సంబంధించి మనకి ఓటర్లు ప్రభావితమయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే దృష్టితో కంప్లైంట్ కూడా చేసి ఉన్నట్లు తెలుస్తుంది. సో ప్రజెంట్ అయితే ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేవి పడతాయా పడవా, లేదా ఎప్పుడు పడతాయి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాలకు వెళితే ఆంధ్రప్రదేశ్లో మార్చి ఏడున వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి చివరి విడతగా డబ్బులు అనేవి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు విడుదల చేశారు. సో అప్పటి నుంచి కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొంతమందికి మాత్రమే డబ్బులు అనేవి పడ్డాయి. దాదాపుగా చూస్తే తొంభై ఐదు శాతం వరకు డబ్బులు ఎవరికి కూడా పడలేదనే చెప్తూ ఉన్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం అయితే నిధులు విడుదల చేయడం జరిగింది, సీఎం గారు బటన్ నొక్కారు, కానీ డబ్బులు అయితే ఎవరికీ జమ కాలేదు. సో ఈ ఎలక్షన్ కోడ్ అనేది మనకి అమల్లోకి వచ్చేసింది. సో ఎలక్షన్ కోడ్ అనేది అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి మనకి ఎటువంటి పథకాలకు సంబంధించి కూడా కొత్త అనౌన్స్మెంట్లు కానీ డబ్బులు రిలీజ్ చేయడం కానీ ఇవన్నీ కూడా ఇవి జరగవు. గతంలో మీరు చేసి ఉంటే నో ప్రాబ్లం, ఇప్పటి నుంచి అయితే చేయాల్సిన పని లేదంటూ ఎన్నికల కోడ్ అనేది ఉన్నందున ఇవన్నీ కూడా రూల్స్ అనేవి ఉంటాయి. సో మరి ఈ డబ్బులు అనేవి ఎప్పుడు పడతాయి, పడతాయా పడవా అనేది తెలియాలంటే ప్రజెంటు దీనికి సంబంధించి పథకం మార్చి ఏడున ప్రారంభించింది కాబట్టి మనకి సీఎం గారు దీనికి సంబంధించి చొరవ ఏదైనా తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ దగ్గర ఏదైనా ఒక సడలింపు తీసుకుంటేనే ఈ డబ్బులు అనేవి పడతాయి, లేదంటే మాత్రం డబ్బులు అనేవి పడే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. మార్చి ఏడున పథకం ప్రారంభించినప్పటికీ ఎన్నికల కోడ్లో ఈ నిబంధనలు అనేవి ఉంటాయి కాబట్టి వీటిని ఎవరు అతిక్రమించకూడదు. సీఎం గారు ఏమైనా దీనికి సంబంధించి ఎన్నికల కమిషన్ దగ్గర కొద్దిపాటి పర్మిషన్ తీసుకుని మేము పథకం అప్పుడు లాంచ్ చేసాం, డబ్బులు పడాలి అని ఏదైనా చేసి ఉంటే మాత్రం తప్పకుండా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ చేయకపోతే మాత్రం ఈ డబ్బులు అనేవి మనకు పడవు. సో మ్యాక్సిమం వచ్చే మనకి ఏ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఉందో అప్పుడు ఈ డబ్బులు అనేవి రిలీజ్ చేస్తారా లేదనేది చూడాలి. ప్రజెంట్ అయితే మాత్రం ఈ డబ్బులు అనేవి ఎవరికీ క్రెడిట్ కావట్లేదు. సో ఈ జిల్లాలో పడతాయి ఆ జిల్లాలో పడతాయి అనేది మాత్రం ఉత్త ఫేక్ న్యూసే, ఇది మాత్రం గుర్తుంచుకోండి.